యదు అడిగిన ప్రశ్న చూచారా? ఏమని అడిగాడు? నాన్నగారు నా యవ్వనం ఇస్తా, నా యవ్వనంతో మీరు అమ్మను పిలిస్తే నాకు మాతృసంగం దొరుకుతుంది, లేదు అని మీరు చెప్పగలరా అని అడిగితే చెప్పలేదు. శ్రీ మహావిష్ణువు పైనుంచి ఈయన అన్న ఈ ప్రశ్న విన్నారు. విన్న తర్వాత మహావిష్ణువులకు చాలా ఆనందం కలిగింది. ఇంత ధర్మనిష్ఠుడైనటువంటి యదువంశంలో నేను పుట్టాలి అని పరమాత్మ అనుకున్నాను. అందుకోసం యాదవ వంశంలో కృష్ణ పరమాత్మ ఆవిర్భవించారు. యదోశ్చ ధర్మశీల, యదువంటే ఎంత ధర్మమునందు నిష్ఠగలవాడు. అందువల్ల యదోర్వంశం నరశ్రుత్వ సర్వపాపై ప్రముచ్యతే. యదువంశం గురించి మానవుడు విన్నాడా సమస్త పాపాల నుంచి కృతార్థమవుతాడు ఆయన. అటువంటి ఆ యదువంశంలో ఎంతమంది మహనీయులు ఆవిర్భవించారు. అక్రూరాదులంతా ఆవిర్భవించారు. అందులోనే ఆ వసుదేవుడు ఆవిర్భవించారయ్యా. ఆయన పేరు ఏమి? వసుదేవుడు పుట్టినప్పుడు ఆకాశంలో తమంతట తాముగా దేవవాద్యములు ధ్వని చేసినట్టండి. ఎందుకో తెలిసిన ఈయన కూడా వసుదేవుడు పుడితే దేవబంధువులు మోయటం ఏంటము, మోగించడం ఏంటంటే అన్నారు. అంటే ఈయన కడుపున కృష్ణ పరమాత్మ కుమారుడుగా పుడతాడని తెలిసి ముందుగా ఈయన ఆవిర్భవించే సమయంలోనే దేవదుందుభులు మోగింది. అందువల్ల ఆనక దుందుభి అని పేరు. అంటే ధ్వని చేయబడిన దేవదుందుభులు కలిగిన వాడు అని ఆయన గారి పేరు అన్నమాట. అందువల్ల దేవదుందు భయో నేదు ఆనక యస్య జన్మని వసుదేవం ప్రాహు ఆనక దుందుభి అని అన్నారు. అట్టి మహానుభావుడు ఆయనకు ఆ దేవకీ దేవితో వివాహం. వసుదేవునకు దేవకి యందు ఎంతమంది అయ్యారు? అష్టపుత్రాను అజీజనతు, 8 మంది కుమారులు కలిగారు. అందులో ఆరుగురు కీర్తిమంతుడు, సుషేణుడు, భద్రసేనుడు, రుజు, సమ్మర్దన, భద్ర అని అంటారు. సంకర్షణ ఈయన ఏడవ సంతానం. 8 ఎవరయ్యా అన్నారు. పరమాత్మ ఎనిమిదవ సంతానమయ్యా. అష్టమస్తు తయోరాసి స్వయమేవ హరిప్రియ అని అట్టి పరమాత్మ ఆవిర్భవించారు. ఆయన ఎన్ని చేశారయ్యా అన్నారు. జాత గత పుట్టారు, పుట్టగానే వెంటనే ఇంకో చోటుకు వెళ్ళారు. అక్కడ కాస్త వాళ్ళని సంతోష పెట్టారు. అనేక మంది అసుర సంహారం చేశారు. తర్వాత మహానుభావుడు తను అర్జునాదుల ద్వారా భూభారాన్ని తగ్గించారు. అట్టి మహనీయుని యొక్క కథ ఇప్పుడు దశమ స్కంధంలో ప్రారంభమవుతున్నది సుమా అని చెప్పి నవమ స్కంధాన్ని పూర్తి చేశారు. ఇప్పుడు పరీక్ష మహారాజులకు దశమ స్కంధం కథ చెప్తున్నారు.
బ్రహ్మణి మానస సంచరరే, బ్రహ్మణి మానస సంచరరే. మదశిఖి పించ అలంకృత చికురే మదశిఖి పింఛ అలంకృత చికురే మహనీయ కపోలజిత ముకురే మానస సంచరరే బ్రహ్మణి మానస సంచరరే. శ్రీరమణీ కుచ దుర్గ విహారే శ్రీరమణీ కుచ దుర్గ విహారే సేవక జన మందిర మందారే పరమహంస ముఖ చంద్ర చకోరే పరిపూరిత మురళీరవధారే మానస సంచరరే బ్రహ్మణి మానస సంచరరే.
ప్రారంభం చేసుకుంటున్నాం. దశమస్కంధంలో దీనికి నిరోధలీల అని పేరండి. ఇప్పుడు దాకా జరిగిన నవమస్కంధానికి ఈశాను కథ, పరమాత్మను అనుసరించిన రాజుల యొక్క కథ ఇప్పుడు దాకా చెప్పుకున్నాం. ఇప్పుడు నిరోధలీల అని పరమాత్మ వల్లనే సృష్టింపబడి పరమాత్మ చేతనే అంతర్ధానం చేయబడే ఒక లీల, అది నిరోధలీల అని అంటారు. ఇది మూడు భాగాలుగా ఉంటుంది. కృష్ణ పరమాత్మ యొక్క బాలలీలలు, పరమాత్మ యొక్క యవ్వనం వచ్చే సందర్భంలో ఉన్న లీలలు, అంటే బృందావన లీల, మధుర లీల, ద్వారకా లీల. ఇలా 35 నుంచి 40 అధ్యాయాల దాకా, మొదటి నుంచి 40 అధ్యాయాల లోపు ఇదంతా కూడా బృందావన లీల కింద వస్తుందన్నమాట. తర్వాత మధురా లీల, కంసవధ అయ్యి కొంత ఉపనయనం అయ్యి గురువు దగ్గర వెళ్ళి చదువుకొని వచ్చేంత మటుకు మధురా లీల. తర్వాత నుంచి మొత్తం ద్వారకా లీల.
ఈ మూడింటిలో ఏది గొప్పదండి అని అడుగుతాం. ఎందుకంటే మనకు ఏది గొప్పదో తెలుసుకోవాలని ఒక కుతూహలం ఉంటుంది. ద్వారకాలీల గొప్పదండి, ద్వారకాలీల కంటే మధురాలీల గొప్పదండి, మధురాలీల కంటే బృందావన లీల గొప్పది. ఇక బృందావన లీల కంటే గొప్పది లేదు. అంటే కృష్ణ పరమాత్మ యొక్క బాల్యంలో ఉన్న లీలలతో సమానం ఇంకా ఏదీ లేదు. ఇది కాకుండా సంస్కృతంలో ఒక చమత్కారం ఉంది. ద్వారకాలో రా ఉంది, మధురాలో రా ఉంది, బృందావనంలో అరు ఉంది. రు అంటే ఎలా తయారవుతుందంటే రెండు రేఖలు కలిస్తే ఒక అరుకారం తయారవుతుంది. అంటే ఈ ద్వారకా లీల కంటే మధురా లీల కంటే కూడా బృందావనం లీల గొప్పది. ఎందుకంటే ఇక్కడ ఒక రా, ఇక్కడ ఒక రా, ఈ రెండు రాలు కలిస్తే రు అయిందనమాట. అందువల్ల బృందావనం గొప్పది సుమా అని ఒక చమత్కారంగా చెప్తారు. అందుచేత బృందావనం లీల గురించి మొట్టమొదటిగా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు 9 స్కంధాలు అయిపోయిన తర్వాత పరీక్షిత్ మహారాజు సయేష పరీక్షిత విధానము రాజర్షి ఆకర్ణిత వివిధ మధుసూదన కథా ప్రపంచ తతోపి తత్సాహిత్యే సౌహిత్యం అనధిగచ్చన్ అధిగత నిఖిల నిగమ తత్వం తత్వవిదాం అగ్రేసరం ఉపశమసకృత విషయాభినివేశం భగవంతం బాదరాయణం అత్ర నాక్షీత్ అప్రాక్షీత్ అయి భగవన్ విషీదాని. నువ్వు చాలా 4 రోజుల నుంచి మంచినీళ్ళు కూడా పుచ్చుకోలేదురా అబ్బాయి. ఇప్పుడు చెప్పేది చాలా గొప్ప గాథ, కృష్ణ కథ నాయన. అందువల్ల ఏదైనా ఆకలి తప్పింది అవుతుందేమో, కొద్ది మంచినీళ్ళు పడు, అది పుచ్చుకోవచ్చురా అని చెప్తున్నారు అనమాట. అందుకోసమని ఇప్పుడు ఈ కృష్ణ సూర్యపు వంశపురాజుల కథ, చంద్రవంశపురాజుల కథ అంతా విన్న తర్వాత ఇప్పుడు ఆయన అడిగిన మాట, మొదట ఈ రాజవంశంలో ఎవరి వంశం అని చెప్పారండి? సూర్యవంశం, తర్వాత నిమి వంశం, తర్వాత చంద్రవంశం చెప్తే పరీక్ష మహారాజు అంటాడు, స్వామి మీరు చంద్రవంశపురాజుల కథ చెప్పారు విన్నాను, సూర్యవంశపురాజుల కథ చెప్పారు విన్నాను, బాగా ఉందండి, ఇంకా చాలండి అన్నాడండి. ఏం చెప్పారండి వరుస? ఏం చెప్పాడు? ఆయన చెప్పిందేమో ముందు సూర్యవంశపురాజుల చరిత్ర, నిమి చరిత్ర, చంద్రవంశపురాజుల చరిత్ర చెప్తే ఈయన అంటారు, అయ్యా మీరు చంద్రవంశపురాజుల చరిత్ర చెప్పారు విన్నానండి, సూర్యవంశపురాజుల చరిత్ర చెప్పారు విన్నానండి అంటే అడగటండి. ఆయన చెప్పిన ఆర్డర్ ఏమిటి, ఈయన చెప్పిన ఆర్డర్ ఏమిటండి? అర్థమైందని అన్నమాట మీకు. ఆయన మొదట చెప్పిన సూర్యయోగులు వారు సూర్యవంశపురాజులు, తర్వాత నేను మిథిల, తర్వాత చంద్రవంశపురాజు చెప్తే ఈయన అంటాడు చంద్రవంశపురాజుల చరిత్ర చెప్పారు కదండి, నేను విన్నానండి, తర్వాత సూర్యవంశపురాజుల చరిత్ర చెప్పారు కదా. నేనేం చెప్పాను, నువ్వేమడుగుతున్నావు, నువ్వేం విన్నట్టు అన్నాను.
అంటే స్వామి, నా అభిప్రాయం ఏంటంటే బ్రహ్మదేవుడు, మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుని కుమారుడు అత్రి, అత్రి కుమారుడు చంద్రుడు. అంటే మహావిష్ణువు నుంచి మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, అత్రి, చంద్రుడు, ఇక్కడి నుంచి మొదలు పెడితే నాలుగో వాడు సూర్యుడు అనుకోండి. బ్రహ్మదేవుడు, బ్రహ్మ మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, మరీచి, కశ్యపుడు, సూర్యుడు, ఐదో తరం వాడు. ఇందులో పెద్దవాడు ఎవరండి? చంద్రుడు పెద్ద. అందుకోసమని నేను చంద్రుడి కథ చెప్పాను కదా, చంద్రవంశం కథ, సూర్యవంశం కథ అన్న తప్ప అంతకంటే వేరుగా నన్ను భావించద్దు స్వామి అన్నారు. మరి చాలా బాగుంది. ఇది కాకుండా సూర్యవంశములో రామచంద్రమూర్తి ఆవిర్భవించాడు, చంద్రవంశంలో కృష్ణ పరమాత్మ ఆవిర్భవించాడు. రామచంద్రమూర్తి పూర్ణావతారం, కృష్ణ పరమాత్మ పరిపూర్ణావతారం. పూర్ణావతార పరిపూర్ణావతారంలో ఎవరు గొప్ప? కృష్ణస్తు భగవాన్ స్వయం పరిపూర్ణావతారం గొప్ప. అందుకోసం పరిపూర్ణావతారం తాలూకు వంశం చెప్పాలని చంద్రవంశం గురించి చెప్పాను. అందుకంటే ఏం లేదు స్వామి అని చెప్పి నాకు దివ్యమైనటువంటి ఆ కృష్ణ కథ ఏ రకంగా ఉందో అదంతా నాకు చెప్పవలసింది అని మహానుభావుడు అడిగాడు. అడిగేసరికి అప్పుడు ఆయన అన్నారు, స్వామి ఆయన మంచినీళ్ళు పుచ్చుకుంటారు అన్నారు. నివృత్త దర్శై ఉపగీయమానాత్ భవౌషధాత్ శ్రోత్రమనోపి రామ ఉత్తమ శ్లోక గుణానువాదాత్ పుమాన్ విరచ్యేత వినాభిశుద్ధాత్. నివృత్త దర్శై, ఆకలి దప్పికలు లేవండి ఏదో, ఎందుకంటే ఏ ఆకలి దప్పికలు లోబడి ఒక మహర్షి మెడలో చచ్చిపడిన పాము వేసి ఈ శాపాన్ని పొందానో అలాంటి నాకు ఇప్పుడు ఆకలి లేదు, దప్పిక లేదు. నివృత్త దర్శై భాగవత కథ దప్పిక ఉన్నవాడు ఆకలి ఉన్నవాడు వినటానికి అనరు. ఎందుకంటే మీ ముఖమనేటటువంటి ఒక చంద్రుడి నుంచి వచ్చే కథ అనేటువంటి అమృత కిరణాన్ని ఆస్వాదిస్తున్నటువంటి నాకు మరణ భయము లేదు, ఆకలి దప్పిక భయము అంతకంటే లేదు. కాబట్టి నాకు దయచేసి మీరు ఈ కథని చెప్పి నన్ను అనుగ్రహించవలసింది అని చెప్పి రోహిణ్యాస్తాయ, ఆ రోహిణీ కుమారుడు ఆ పరశు బలరాముడు వారు ఉన్నారే, ఆయన దేవకీదేవి యొక్క గర్భ సంబంధము ఏ విధంగా మనం దాటిపోయి రోహిణీ గర్భంలో ప్రవేశించారో చెప్పండి, పరమాత్మ ఏ విధంగా ఆవిర్భవించారో చెప్పండి, నాకు ఈ కథంతా కృష్ణ పరమాత్మ యొక్క కథను చెప్పండి అని అడిగారు. ఎందుకంటే వాసుదేవుని యొక్క కథకు సంబంధించిన ప్రశ్న ముగ్గురు తరింపజేస్తుందండి. ఎవరు ప్రశ్న వేశారో వాడిని తరింపజేస్తుంది, ఎవరు సమాధానం చెప్పారో వారిని తరింపజేస్తుంది, ఎవరు కథ వింటారో వారిని తరింపజేస్తుంది. ఒక్క ప్రశ్న అన్నవారిని, విన్నవారిని, అడిగిన వారిని ముగ్గురిని పవిత్రం చేస్తుంది. ఏ విధంగా పరమాత్మ యొక్క పాదంలో నుంచి పుట్టిన గంగ మూడు లోకాల వాడిని పవిత్రం చేయలేదా? అలాగే వాసుదేవ కథా ప్రశ్న, ఆ ప్రశ్న ముగ్గురు ధరింపజేస్తుంది. కాబట్టి ఈ భూమి భారం చేత ఉన్నప్పుడు ఏం జరిగిందో, పరమాత్మ ఏ రకంగా ఆవిర్భవించారో ఆ విధానం అంతా చెప్పండి. ఈ భూమి దుష్టులైన కంసాదుల యొక్క అన్యాయంతో ఉన్నటువంటి వారి యొక్క భారాన్ని మోయలేక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, దుష్టులైనటువంటి కంసాదులు అధర్మనిష్ఠులై ఉన్నారు, వారి యొక్క భారాన్ని నేను మోయలేకపోతున్నాను, ఈ భారాన్ని తగ్గించాలి అంటే ఆ అసుర సంహారం జరగాలి, దానికి మీరు ఏం చేస్తారో చేసి నన్ను అనుగ్రహించండి అని వచ్చింది. ఎవరు? భూదేవి. మామూలుగా రాలా, ఏ రూపంగా వచ్చిందంటే గోరూపంగా వచ్చిందన్నమాట. ఆవు రూపాన్ని ధరించి వచ్చింది. వస్తే తొందరగా దైన్యం పొందాం, జాలి పడతాం అన్నమాట. అందుకోసం వచ్చింది. బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే, అమ్మా అలాగే నేను పరమాత్మ దగ్గరికి తీసుకెళ్తాను రా అని చెప్పి కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని తీసుకుని సత్ప్రణయ పరమేశ్వరునితో కలిసి ఇంద్రాది దేవతలంతా వచ్చారు. అందరూ కలిసి వెళ్ళారు, వైకుంఠానికి వెళ్ళారు. అక్కడి నుంచి ఆయన ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన చేసేసరికి ఆయన ప్రత్యక్షమయ్యారా? లేదు. ఆయన తాలూకు ఒక వాక్కు వినిపించింది, అశరీర వాక్కు. నాయన, నేను తప్పకుండా భూభారాన్ని తగ్గిస్తాను, మీరందరూ కూడా, మీరందరూ మీ యొక్క స్వరూపాన్ని కాస్త అంశచేత ఆ నందగోకులంలో మీరు అవతరించండి అని చెప్పి పరమాత్మ చెప్పారు. చెప్పేసరికి వాళ్ళంతా కూడా అంతర్ధానమయ్యారు. ఇలా ఉంటూ ఉండగా ఇప్పుడు వసుదేవులకు వివాహమైందండి. ఆ సూర్యుని యొక్క కుమారుడు వసుదేవుడు శౌరి, ఆయన వివాహమైంది. ఎవరితోటి? దేవకీ దేవితో వివాహమైంది. అంటే కంసుని యొక్క పినతండ్రి, ఆ పినతండ్రి కూతురు దేవకీ దేవి, దేవకుని యొక్క కూతురు, ఆమెతో వివాహమైంది. వివాహమైతే ఆమె సోదరుడు లేరు. అందుచేత ఎవరయ్యా తీసుకెళ్లి చేసేది అంటే కంసుడు. కంసాని పేరు వాళ్ళ నాన్న ఎందుకు పెట్టాడు అంటే శత్రువులను హింసించి జయించగలడు. కంస ఇది కంస, శత్రువుని జయిస్తాడు హింస పెట్టి అని ఉద్దేశిస్తుంది. వీడేం చేశాడు? మంచివాళ్ళని హింస పెట్టడం మొదలుపెట్టాడు. ఆ అర్థం పూర్తిగా గర్భం నిన్ను చంపుతుందిరా ఓరి మూర్ఖుడా, అబుధ యస్యా అస్యాస్తాం అష్టమో గర్భ, ఈమె యొక్క 8వ గర్భం నిన్ను చంపును అని మాట వినిపించింది. అనంగానే కంసుడు ఎంత తెలివైన వాడుతుంటే ఆ ఇంటెలిజెన్స్ అన్నమాట. వెంటనే అనుకొని రథం మీద నుంచి ఆ చెల్లెని కాస్త జుట్టు పట్టుకొని లాగాడు. లాగి ఆమె చంపబోయాడు. వెంటనే ఆయన కాస్త వసుదేవుడు ఆపాడు. ఆయన ఇలా చెయ్యవద్దు, తను జుగుప్సిత కర్మాణం నృశంసం నిరపద్రవం, సిగ్గు లేకుండా జుగిన హీనమైన దాన్ని చెల్లెల్ని పట్టుకొని జుట్టు పట్టుకున్నాడు. భగిని ఆమె కాదు చంపబోతుంటే ఆ మహానుభావుడు సాత్వికుడండి వసుదేవుడు. నాయన ఓ వీర కంస, నాయన నేను ఒక మాట చెప్తున్నా, మృత్యు అన్నది పుట్టుక కలిగిన ప్రతి వారికి మృత్యు అనేది వస్తూనే వస్తుంది. కాబట్టి నువ్వు అనవసరంగా ఈమెను చంపవద్దు.